సింగర్ శ్రేయ ఘోషాల్ ఆమె వ్యక్తిగత జీవితం గురించి అంతగా ఎవరికీ తెలీదు. తన పర్సనల్ లైఫ్ గురించి శ్రేయా ఘోషల్ ఎక్కడా మాట్లాడదు. కానీ ఇప్పుడు ఆమె భర్తకి సంబంధించిన News సోషల్ మీడియాలో తెగ vairal అవుతుంది. సినీ సంగీత ప్రపంచంలో శ్రేయా ఘోషల్ అగ్రస్థానంలో ఉండగా IT రంగంలో ఆమె భర్త శిలాదిత్యకు మంచి పేరుంది. శ్రేయా ఘోషల్ సంగీత ప్రియులకు పరిచయం అక్కర్లేని పేరు. సినీ ప్రపంచంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది. అద్భుతమైన గాత్రంతో శ్రోతల హృదయాలను మైమరిపిస్తోంది. సంతోషం, దుఃఖం, ప్రేమ, లవ్ ఫెయిల్యూర్స్ ఇలా ఏ భావమైనా తన గాత్రంతో తెలియజేస్తుంది. తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ, బెంగాలీ ఇలా ఎన్నో భాషల్లో అనేక పాటలను ఆలపించింది. చిన్న వయసులోనే సంగీత ప్రపంచంలోకి అడుగుపెట్టి కోట్లాది మంది మనసుల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. శ్రేయా ఘోషల్ పాటల గురించి మాత్రమే చాలా మందికి తెలుసు. కానీ ఆమె వ్యక్తిగత జీవితం గురించి అంతగా తెలీదు. తన పర్సనల్ లైఫ్ గురించి శ్రేయా ఘోషల్ ఎక్కడ మాట్లాడదు కూడా. కానీ ఇప్పుడు ఆమె భర్తకి సంబంధించిన News సోషల్ మీడియాలో తెగ vairal అవుతుంది. సినీ సంగీత ప్రపంచంలో శ్రేయా ఘోషల్ అగ్రస్థానంలో ఉండగా IT రంగంలో ఆమె భర్త శిలా ఆదిత్యకు మంచి పేరు ఉంది. ప్రముఖ caller I D, spam blocking app true కాలర్లో శ్రేయ భర్త శిలాదిత్య ముఖోపాధ్యాయ కీలక బాధ్యతలతో ఉన్నారు. ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ టూ నుండి ట్రూ కాలర్ కి గ్లోబల్ హెడ్ గా శిలాదిత్య వర్క్ చేస్తున్నాడు. ఇందులో శిలాదిత్య ముఖోపాధ్యాయ వ్యాపార అభివృద్ధి, మొబైల్ అప్లికేషన్స్, సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్లలో ఎన్నో మార్పులు ఎన్నో మార్పులను తీసుకువచ్చారాయన. అంతకుముందు కాలిఫోర్నియాలో ఉన్న ప్రముఖ సాస్ కంపెనీ క్లివర్ టాప్ లో ఉన్నత పదవిని నిర్వహించాడు. అతడు ముంబై యూనివర్సిటీలో ఎలక్ట్రానిక్స్ బ్యాచిలర్ డిగ్రీని పూర్తి చేసుకున్నాడు. శ్రేయా ఘోషల్ శిలాదిత్య ముఖోపాధ్యాయ చిన్ననాటి స్నేహితురాలు. తొమ్మిదేళ్ల పాటు ప్రేమలో ఉన్న వీరిద్దరూ రెండు వేల పదిహేనులో పెళ్లి చేసుకున్నారు. వీరికి రెండు వేల ఇరవై ఒకటిలో వీరికి రెండు వేల ఇరవై ఒకటిలో బాబు దేవియాన్ జన్మించారు. శ్రేయా ఘోషల్ ఇప్పటి వరకు ఐదు జాతీయ చలనచిత్ర అవార్డులను అందుకున్నారు. అలాగే సినీ పరిశ్రమలో అత్యధిక పారితోషికం తీసుకునే సింగర్స్ లో శ్రేయా ఘోషల్ ఒకరు. ఆమె సంపాదన నూట ఎనభై ఐదు కోట్లు ఉంటుందని సమాచారం. సింగర్ శ్రేయా ఘోషల్ ఆమె వ్యక్తిగత జీవితం గురించి అంతగా ఎవరికీ తెలీదు. తన పర్సనల్ లైఫ్ గురించి శ్రేయా ఘోషల్ ఎక్కడా మాట్లాడదు. కానీ ఇప్పుడు ఆమె భర్తకి సంబంధించిన News సోషల్ మీడియాలో తెగ vairal అవుతుంది. సినీ సంగీత ప్రపంచంలో శ్రేయా ఘోషల్ అగ్రస్థానంలో ఉండగా IT రంగంలో ఆమె భర్త శిలాదిత్యకు మంచి పేరుంది. శ్రేయా ఘోషల్ సంగీత ప్రియులకు పరిచయం అక్కర్లేని పేరు. సినీ ప్రపంచంలో తనకంటూ ఓ ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది. అద్భుతమైన గాత్రంతో శ్రోతల హృదయాలను మైమరిపిస్తోంది. సంతోషం, దుఃఖం, ప్రేమ, లవ్ ఫెయిల్యూర్స్ ఇలా ఏ భావమైనా తన గాత్రంతో తెలియజేస్తుంది. తెలుగు, హిందీ, తమిళం, మలయాళం, కన్నడ, బెంగాలీ ఇలా ఎన్నో భాషల్లో అనేక పాటలను ఆలపించింది. చిన్న వయసులోనే సంగీత ప్రపంచంలోకి అడుగుపెట్టి కోట్లాది మంది మనసుల్లో ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. శ్రేయా ఘోషల్ పాటల గురించి మాత్రమే చాలా మందికి తెలుసు. కానీ ఆమె వ్యక్తిగత జీవితం గురించి అంతగా తెలీదు.
తన పర్సనల్ లైఫ్ గురించి శ్రేయా ఘోషల్ ఎక్కడా మాట్లాడదు కూడా. కానీ ఇప్పుడు ఆమె భర్తకి సంబంధించిన News సోషల్ మీడియాలో తెగ vairal అవుతుంది. సినీ సంగీత ప్రపంచంలో శ్రేయా ఘోషల్ అగ్రస్థానంలో ఉండగా IT రంగంలో ఆమె భర్త శిలా ఆదిత్యకు మంచి పేరు ఉంది. ప్రముఖ caller I D, spam blocking app true కాలర్లో శ్రేయ భర్త శిలాదిత్య ముఖోపాధ్యాయ కీలక బాధ్యతలతో ఉన్నారు. ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ టూ నుండి ట్రూ కాలర్ కి గ్లోబల్ హెడ్ గా శిలాదిత్య వర్క్ చేస్తున్నాడు. ఇందులో శిలాదిత్య ముఖోపాధ్యాయ వ్యాపార అభివృద్ధి, మొబైల్ అప్లికేషన్స్, సాఫ్ట్వేర్ ప్రాజెక్ట్ మేనేజ్మెంట్లలో ఎన్నో మార్పులు ఎన్నో మార్పులను తీసుకువచ్చారాయన. అంతకుముందు కాలిఫోర్నియాలో ఉన్న ప్రముఖ సాస్ కంపెనీ క్లివర్ టాప్లో ఉన్నత పదవిని నిర్వహించాడు. అతడు ముంబై యూనివర్సిటీలో ఎలక్ట్రానిక్స్ బ్యాచిలర్ డిగ్రీని పూర్తి చేసుకున్నాడు. శ్రేయా ఘోషల్ శిలాదిత్య ముఖోపాధ్యాయ చిన్ననాటి స్నేహితురాలు. తొమ్మిదేళ్ల పాటు ప్రేమలో ఉన్న వీరిద్దరూ రెండు వేల పదిహేనులో పెళ్లి చేసుకున్నారు. వీరికి రెండు వేల ఇరవై ఒకటిలో వీరికి రెండు వేల ఇరవై ఒకటిలో బాబు దేవియాన్ జన్మించారు. శ్రేయా ఘోషాల్ ఇప్పటి వరకు ఐదు జాతీయ చలనచిత్ర అవార్డులను అందుకున్నారు. అలాగే సినీ పరిశ్రమలో అత్యధిక పారితోషికం తీసుకునే సింగర్స్ లో శ్రేయా ఘోషల్ ఒకరు. ఆమె సంపాదన నూట ఎనభై ఐదు కోట్లు ఉంటుందని సమాచారం.